రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ప్రస్తుతం 7వ తేదీ 4వ నెల 2025 జరుగుతున్నటువంటి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంతనైతే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే మరి గత వారంతో పోల్చుకుంటే ఈ వారం కదా రద్దీ అయితే ఎక్కువ ఉందనే చెప్పుకోవచ్చు.
రేట్లు అట్లే ఉండవి, జనం అట్లే ఉండారు.
ఎద్దులు అట్లే ఉన్నాయంటారు. అది ప్రస్తుతానికి ధరలకు వెళ్ళే ముందు కొత్త వాళ్ళకి మన ఛానల్ చూస్తున్నట్లయితే మరి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మనం మధ్య రోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. కనిపిస్తున్నాయి కదా రెండు కూడా కాడి అయితే ఈ విధంగా ఉన్నాయి. ఏం చెప్తాను కాడి రేటు ఇవి? 1,15,000, 1,15,000 చెప్తున్నారు. రేట్ చేద్దాం, రెండు పక్కలు వస్తాయంటారు. ఏమైనా పళ్ళు ఉన్నాయంటారా? మూల పళ్ళు ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? మొలగోలు వాసస్సులు, ఆలూరు మండలం. కన్నా 81 25 62 79 లాస్ట్ 39 అట. ఇక్కడ కూడా బిగ్ సైజులతో కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా బిగ్ సైజులతో కనిపిస్తున్నటువంటి ఏం చెప్తున్నాను కాడి రేటు ఇవి?
1.80 చెప్పిన.
1,80,000 ప్లస్ మరి 1,80,000గా చెప్తున్నారు. భరోసా బాగానే సేద్యానికి? సేద్యానికేనా? ప్రస్తుతానికి ఎక్కడి నుంచి వచ్చారు మీరు? పక్కన పల్లెనా, ఆలూరేనా? ఆలూరు వాసస్సులు, ఆలూరు మండలం. కారణం 800 8 44 00 లాస్ట్ 38.
800 8
ప్రస్తుతానికి రెండు కూడా కాడి విధంగా ఉన్నాయి. నచ్చిన రైతు సోదరు నేరుగా మాట్లాడుకోవచ్చు. వెనుక భాగాలు కొంచెం చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి. ఇవి కూడా కిలారి పేరే చూస్తున్నారు రెండు కూడా కాడి. ఏం చెప్తున్నారమ్మా? 1,40,000, 1,40,000 చెప్తున్నారు. భరోసా బాగానే. ఎక్కడి నుంచి వచ్చారు? సంగాల. మీ పేరా చెప్పండి.
91 77 74 15 35.
91 77 74 15 లాస్ట్ 35. రైతులు అట్లయితే చూస్తున్నాం మనం ప్రస్తుతానికి రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి కదా. ఏం చెప్పినారమ్మా రేట్? ఏం చెప్పినారా?
1,40,000.
1,40,000 ప్లస్ మరి 1,40,000 చెప్తున్నారు. రెండు ఈ విధంగా ఉన్నాయి. అన్నాయా రైతులేనా? ఎక్కడి నుంచి వచ్చారు? దూదేకొండ. నెంబర్ చెప్పండి. మాస్ మందుటి వాసెస్లు, బిగ్ సైజ్ కిలారి. ప్రస్తుతానికి భరోసా గెలం కడుతుంటారా? కాన్నా అలేకర్ సీమ అక్కడ కనిపిస్తున్నా. ఫ్రెండ్స్, మన రైతు సోదరు ప్రస్తుతానికి కాడిపై ఇంట్రెస్ట్ ఉన్న వారు వచ్చేసి 6304791372 నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. రైట్. 1,20,000 ప్లస్ మరి 1,20,000. ఎక్కడి నుంచి వచ్చారు? ఎర్రగుడి. నెంబర్ 740687888385.
రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. రైట్, ప్రస్తుతానికి కనిపిస్తున్నాయి, నేరుగా మాట్లాడుకోవచ్చు, చెప్పుకోవచ్చు. రెండు కూడా హల్లేకర్ సీమ కాడి, రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. ఏం చెప్పినారు కాడి రేటు? 2,30,000 ఫ్రెండ్స్. మరి 2,30,000గా చెప్తున్నారు. కలిపినాయి. ఎక్కడి నుంచి వచ్చారు? మేమేనా? అవునవునా, రాప్తాడు వాసేసలు, మన అనంతపురం జిల్లా. చెప్పండి, అయిందేనా కానీ.
అడుగు మామ, సొమ్మును బట్టి 2.30 చెప్తాను, అడుగు. సరుకే సరుకు మామ. కానీ అడిగితే మన తప్పేముంది.
అది.
961.
961.
88.
88.
65.
65.
34.
34.
6.
లాస్ట్ 6. రైట్ నా?
ఫుల్ గ్యారెంటీ, కట్టుకొని వారానికి డబ్బులు ఇమ్మను.
అది మంచి మాట ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా రెండు కూడా రెండు పళ్ళ వరుస ఉన్నాయట. ఏం చెప్తున్నారు కాడి రేటు? 1,30,000, 1,30,000గా చెప్తారు. ఎక్కడి నుంచి వచ్చారు? Apple watches. 81791763, last 06. ప్రస్తుతానికి రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి కదా.
అందరిది బాగా.
కాడి.
కాడి పత్తికొండనే ఎద్దులు.
అంతే అంటారు. ప్రస్తుతానికి కనిపిస్తున్నాయి. అది మంచి మాట. మరి ప్రస్తుతానికి ఇక్కడ రేట్గా నేను చెప్తున్నాను.
155.
1,55,000, 1,55,000గా చెప్తారు.
Full guarantee, full guarantee.
సేద్యాన్ని బాపోతాయి అంటారా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
99.
99.
59.
59.
00.
00.
73.
73.
70.
లాస్ట్ 70. అక్కడ మీవే కన్నా. <laughs> అట్లనే కానిలే. రైట్. ప్రస్తుతానికి ఈ జత కానివ్వండి, ఈ జతతో పాటు ఈ కాడ కూడా వారివే. ఇవేం చెప్పినా? 1,50,000, 1,50,000గా చెప్తున్నారు. పళ్ళు రైట్. ఉన్నాయి. ఏం చెప్పినారు కడి రేట్? ఏం చెప్పినారా?
170.
1,70,000, 1,70,000. భరోసా బాగానే సేద్యానికి.
భరోసా బాగున్నాయి.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? గద్రాల వాసస్సులు, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. రైట్, మీ నెంబర్ చెప్పండి.
96.
96.
52.
52.
15.
15.
23.
23.
70.
70. రైట్. ప్రస్తుతానికి రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి కదా. రైట్.
చెప్తున్నారా?
180 చెప్పినాను.
1,80,000 ప్రైస్ మరి, 1,80,000గా చెప్తున్నా.
చదువు కలిపినాను.
ఎక్కడి నుంచి వచ్చారు?
ములుగుందం నెల వచ్చిన.
ములుగుందం వాసెస్లో, ఆస్పరి మండలం, కర్నూలు. బాబోతాయా అది?
వాళ్ళని కట్టుకొని చూడమని.
86 39 61 3 6 లాస్ట్ 2.
39 61 3 6 2.
మనకి దేశీయ కాటు. ఏం చెప్తున్నారు రేట్ ఇది?
95, 95, 95.
95,000, 95,000గా చెప్తున్నారు మరి.
కలిపేది.
ఎక్కడి నుంచి వచ్చారు?
చిగిలి చిగిలి.
చిగిలి వాసెస్లో, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. యాపకోసం సేద్యానికి ఇది గ్యారంటీనా?
ఎడం పక్క. గ్యారంటీ.
చెప్పున.
85 20 52 95.
85 20 52 95 లాస్ట్ 16 అట. మరి ఒకటే ఉంది. రైట్. రెండు కలిపి ఉన్నాయి. ఏం చెప్పిన రేటు?
110 చెప్తున్నా.
1,10,000, 1,10,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
ఇది ఒక జత.
నెంబర్ చెప్పండి మీది.
93 81 95 49
93 81 95 69 49, లాస్ట్ 88. ప్రస్తుతానికి ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. రైట్ నా, అట్లే కానీ.
కావాలా?
ఏం చెప్పిన రేటు?
130.
1,30,000, 1,30,000గా చెప్తున్నారు. అన్నయ్య, ఎక్కడి నుంచి వచ్చారు?
భరోసా బాగా. మాకారు కూడా.
మోకాయరగూడ.
63 62.
63 62 84 64 లాస్ట్ 96. రైట్.
అయితే దింపాలప్ప.
దిమ్దా ఉన్నా దాంట్లో ఏముంది అసలు? దీని ఒక్కడిగానే ఏం చెప్తున్నారు రేటు? 95,000 ప్రైస్ మరి, 95,000 చెప్తున్నారు. ప్రస్తుతానికి జత వచ్చింది మరి. కాడిపోయిన అయితే
కాడిగా 175 చెప్పి.
1,75,000, 1,75,000గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. అది ఒకటే ఉందా? ఏమైనా పళ్ళు ఉందా, కలిపిందనా? రైట్. ఏం చెప్పిన రేటు? 75,000 ప్రైస్ మరి. ఇది ఒకటే గాను 75,000గా చెప్తున్నారు. ఒకటే ఈ విధంగా ఉంది.
13,000కి, 1,13,000కి.
90కి ఇది మరి.
గెలాని ప్యాక్ పక్క వస్తుంది, సేద్యానికి ఏ పక్క వస్తుంది? జొన్నగిరి వాసెస్లో, తుగ్గలి మండలం, కర్నూలు. 88979231 last 39. Right.
అవునులే, అట్లా ఉండలే. మరి ఒకటే ఉందా ఇది? ప్రస్తుతానికి ఏమైనా పళ్ళు ఉందా? ఏం చెప్పిన రేటు? 95,000 ఫ్రెండ్స్. మరి కేవలం ఆరు పళ్ళ వరుసలో ఉందట. 95,000గా చెప్తున్నారు. మరి సేద్యానికి కానీ ఆ పక్క వస్తుంది ఇది?
రెండు తోటలు ఆ పక్కన కట్టుకొని ఊర్లోకి వస్తాను.
గెలాని గ్యారంటీ రెండు పక్కల.
వాళ్ళ ఊర్లోకే వచ్చి కట్ చేస్తాం.
రైట్, ఎక్కడి నుంచి వచ్చారు?
ఆలూరు.
ఆలూరు పక్కన పల్లెనా? ఆలూరు.
ఆలూరే.
నెంబర్ చెప్పండి మీది.
95.
95.
73.
73 57 12 50. ప్రస్తుతానికి ఎద్దైతే ఈ విధంగా ఉంది కదా, ఒక్కటే ఉంది. సేద్యానికి కానీ మంచి భరోసానే ఇస్తున్నారు మరి. సింగల్ కూడా మీదేనా?
సింగల్.
ఈ కాడిపోయిన రేట్ ఏం చెప్పినారు?
1.60 చెప్పాను.
1,65,000 ప్లస్. మరి 1,65,000 ఈ కాడిపోయిన రేట్ చెప్తున్నారు. మరి అలానే దాని సింగిల్ అయితే?
సింగల్ 50.
55,000, 55,000 చెప్తున్నారు. మొత్తానికి మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మాది ఇక్కడ కర్ణాటకనా, బళ్ళారి.
బళ్ళారి పక్కన కర్ణాటక.
గ్యారంటీ.
అది మీ పేరు?
వీరేశన.
నెంబర్ చెప్పండి.
99.
99.
0.
0.
111.
111.
97.
97.
46.
46. మూడేనా ఇంకేమైనా వచ్చాయా?
ఈ మూడలే.
రైట్, ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏం చెప్తున్నాను కాడి? 1.15, 1,15,000, 1,15,000 చెప్తున్నారు. భరోసా మన గిల్లల గురించి సేద్యాన్ని బాబోతాయి అంటారు. ఎక్కడి నుంచి వచ్చారు? గుడికల. అట్లే కన్నా ఇదొక జతనే, ఇటుకేమన్నా వచ్చినాయి? ఇదొక కాడే అంటారు. రైట్. మన ప్రస్తుతానికి
పల్లె లేదులే.
పాల పాలనే ఉంది. ఏం చెప్తున్నారు రేటు?
48 చెప్పిన.
48,000 ప్లస్. మరి 48,000గా చెప్తున్నారు. ప్రస్తుతానికి ఏమైనా లైట్ సాగిందంటారా?
పండిపోతానా.
బండి కట్టినారు. రైతులేనా మీరు?
రైతే.
ఎక్కడి నుంచి వచ్చారు?
చందోలే.
చందోలి వాసేసలు. యూట్యూబ్ నా?
81.
81.
06.
06.
20.
20.
11.
11. లాస్ట్ 60 అట ప్రస్తుతం. రెండు పాలపాలు. ఏం చెప్తున్నారు రేటు? 1,20,000, 1,20,000గా చెప్తున్నారు ప్రస్తుతానికి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? మీ సొంతూరు? పలకూరు బండ.
91 82.
91 82 94 69 లాస్ట్ 82 62 42 లాస్ట్. నిదానంగానే కాంటాక్ట్ చేయండి మరి.
రెండు అరపాలు ఉన్నాయి. ఏం చెప్పిన రేటు? 1,35,000, 1,35,000గా చెప్. ఎక్కడి నుంచి వచ్చారు? మీ సొంతూరు? తుమ్ముల. 63 03 69 83, లాస్ట్ 75 అట. ప్రస్తుతానికి రెండు కూడా ఈ కాడైతే ఆ విధంగా కనిపిస్తున్నాయి. పెద్ద చూస్తున్నారు కదా, ఎద్దైతే ఈ విధంగా ఉంది. ఒకటే ఉందా?
ఒకటే ఉంది.
ఏమన్నా పళ్ళు ఉందా, కలిపిందా?
కలిపింది.
ఏం చెప్పిన రేటు?
88.
88,000 ప్లస్. మరి 88,000గా చెప్తున్నారు. సేద్యానికి ఏ పక్క వస్తాయి ఇది?
రెండు పక్కలు వస్తుంది.
గ్యారెంటీనా? రెండు పక్కల. ఎక్కడి నుంచి వచ్చారు?
రెండు పక్కలు గ్యారెంటీ. పోతాడు.
కౌతాలం వాసేసులు.
93 90 45
93 90 45 44, లాస్ట్ 88.
88.
ఏదైతే ఈ విధంగా ఉంది మన చిన్న నేరుగా మాట్లాడు. 60.
ఇప్పుడు రేట్ ఏం?
ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.45 అప్ప.
1,45,000, 1,45,000గా చెప్తున్నారు ప్రస్తుతానికి. భరోసా బాగానే అంటారా?
బాగున్నా.
ఎక్కడి నుంచి వచ్చారు?
91 00 52 60.
91 00 52 60, లాస్ట్ 12. దేశీయ కాటు. కాడి రేటు 1,45,000, 1,45,000గా చెప్తున్నారు.
1.45 చెప్పిన. కలిపినా.
భరోసా బాగానే.
బాగున్నా.
ఎక్కడి నుంచి వచ్చారు?
తుమ్మల బీట్.
తుమ్మలమేడు.
90 14 11 40 52.
90 14 11 40 52. ఫ్రెండ్స్, మరి దేశీయ కార్డు రెండు కూడా మీడియం సైజులో కనిపిస్తున్నాయి మనకు ఈ విధంగా.
అన్న.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా రేట్ ఇవి 1,25,000, 1,25,000.
ఇవన్నా 1.25 చెప్తున్నా. కడపలు వేసినాను.
భరోసా బాగున్నాయా?
కట్టి చూస్తావా?
ఎక్కడి నుంచి వచ్చారు?
మా తుమ్ములు పెట్టాను.
నెంబర్ చెప్పండి మీది.
99 49 78 45 38.
99 49 78 45 38. ఒకవేళ రైతులు వచ్చి మాస్ ఒక్కడే మాట్లాడుకోవచ్చానా?
అన్నీ రెండు పక్కలు కట్టి చూపిస్తా.
అది చేద్దనుకుని ఒక భరోసా ఇస్తున్నారు. ప్రస్తుతానికి వస్తే కూడా ఒక్కటి మాట్లాడుకోవచ్చు అని చెప్తున్నారు. మరి ఈ వారం మరి 9 మీటర్లు బాగానే వేసుకొచ్చినారు, పర్లేదని చెప్పుకోవచ్చు.
కాడి రెండు అరపళ్ళు ఉన్నాయి. ఏం చెప్పినారు కాడి రేటు? 1,30,000, 1,30,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
తుమ్ములు వేణు బాబు. 76.
76 71 98 35 లాస్ట్ 66 అట.
66.
రెండు కూడా ఆరుపళ్ళ వరుసలో కనిపిస్తున్నటువంటి సీమ కాడి. కదా కాడి. ఏం చెప్తున్నారు కాడి రేటు ఇవి?
1.40.
1,40,000 ఫ్రెండ్స్. మరి 1,40,000 చెప్.
లేదు, వేసినాను.
భరోసా బాగున్నాయా?
బాగున్నాయి.
ప్రస్తుతానికి మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మాది మలుగుంది.
మొలగోలే.
లేదు, ఉన్నాయి.
నెంబర్ చెప్పండి మీది.
93 9 93.
92 సారీ ఫ్రెండ్స్, మరి 93 92 64 58 లాస్ట్ 28 అట.
92 64 58 28.
రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. ఫ్రెండ్స్, మరి ఈ వారం మార్కెట్ చూసాం కదా, ఈ విధంగా కనిపించింది. ప్రస్తుతానికి ఎవరికైనా నచ్చితే నేరు కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. పర్లేదు ఫ్రెండ్స్, మరి పోయిన వారంతో పోల్చుకుని ఈ వారం మార్కెట్ రేట్ అయితే బాగా పెరిగిందనే చెప్పుకోవచ్చు. కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. ఆల్మోస్ట్ మార్కెట్ అయితే కంప్లీట్ మరి చూస్తున్నారు కదా.
లేవు, బస్సులు లేవు.
రైట్.